హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదిగోండి మా ఊరి ముఖ్యంగా చూడవలసిన అమ్మవారి టెంపుల్, అందుకే చూపిస్తున్నా. ఇక్కడ శిలలు ఉంటాయి. ఇదంతా పెద్ద చెట్టు, మర్రి చెట్టు. ఈ పక్కన ఇదంతా ఖాళీ ప్లేస్ ఉంటుంది. కొత్తగా దక్షిణామూర్తిని పెట్టారు ఇక్కడ. బాగా చేస్తుంటారు పూజలు అవి. ఎప్పుడైనా నెల్లూరు సైడ్ వచ్చి ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ అంటే తీసుకొస్తారు ఆటోలో. చక్కగా దర్శించుకోండి. అన్ని గుళ్ళు ఉన్నాయి ఇక్కడ. దక్షిణామూర్తి అండి, చూడండి ఎంత బాగున్నారో. ఈ మధ్యనే కొత్తగా పెట్టారు. గురువారం గురువారం బాగా చేస్తారు అభిషేకాలు అవన్నీ. కొత్తగా పెట్టారనమాట ఈ మధ్యన. ఒక టూ ఇయర్స్ అవుతుంది పెట్టి, one and half year two years అవుతుంది. చాలా బాగా పూజలు చేస్తుంటారు. ఓం దక్షిణామూర్తియే నమః. మేము కుదిరినప్పుడు వెళ్తుంటాము. సరే, ఈరోజు కొంచెం వీడియో తీసి పెడదామనిపించి వేరే వాళ్ళు అడిగారు, అందుకే లోపలైతే అక్కడ అమ్మవారిని అయితే తీయటానికి లేదు. ఇక్కడ ఈయన దక్షిణామూర్తి. బాగా జనాలు కూడా వస్తూ ఉంటారు. గురువారం ఎక్కువ వస్తారు, అభిషేకాలు అవన్నీ చేస్తారు. వీలున్నప్పుడు తప్పకుండా రండి, దర్శించుకోండి, మీ కోరికలు నెరవేర్చుకోండి. ఇదంతా ఖాళీ ప్లేస్ అండి. చాలా పెద్ద గుడి, నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి గుడి అని ఇక్కడ పేరు. ఇదిగోండి, ఇది పెద్దది మర్రి చెట్టు. ఓటలు ఇలా ఓడలు అంటారు కదా, ఇలా దిగుతూ ఉంటే ఇట్లా కిందకి ఇట్లా పెట్టేస్తారు. చాలా పెద్ద చెట్టు అనమాట. నేను వచ్చినప్పుడు దగ్గర నుంచి, అంతకు ముందు నుంచే ఉంది. ఎన్ని సంవత్సరాలు, అదే నాలుగు వందల సంవత్సరాలు అని అంటారు. ఇక్కడ ఎంట్రన్స్లో వినాయకుడి గుడి ఉంది. ఇదంతా ఖాళీ ప్లేస్ అండి. ఇక్కడ వచ్చి సరస్వతి అమ్మవారి గుడి. అందరూ బాగా అక్షరాభ్యాసానికి కానీ ఏదన్నా సరస్వతి పూజలు చేయించుకోవాలన్నా చాలామంది వచ్చి ఇక్కడ అక్షరాభ్యాసం చేయించుకుంటుంటారు. నెల్లూరు నుంచి, పక్క పక్కన ఊర్ల నుంచి చాలామంది వస్తారు. చూడండి ఎంత పెద్దగా ఉందో మర్రి చెట్టు, చాలా పెద్ద చెట్టు. నాలుగు వందల సంవత్సరాల క్రితం టెంపుల్ అంటే అర్థం చేసుకోండి మీరే. చాలా అదంతా చుట్టూ ప్రాంగణం అంతా దిగిపోయి ఉంటాయి ఓటలు ఓడలు. అట్లా మళ్ళీ కింద స్తంభాల్లాగా పెట్టారు చూడండి, సపోర్ట్ కోసం. సరస్వతి అమ్మవారు ఎంత బాగున్నారో చూడండి. ఇక్కడ వచ్చి పక్కన వినాయకుడి గుడి అనమాట. ఇది ఎంట్రన్స్ అటు సైడు అమ్మవారి గుడిలోకి ఎంట్రన్స్ లోపలికి అదిగోండి కనిపిస్తుంది కదా. అంటే తీయకూడదు కదా అని నేను ఇంకా అటు తీయలేదు, మళ్ళీ పంతులు గారు వాళ్ళు ఏమన్నా అంటారని.
ఇక్కడ వచ్చి ఇదంతా ఖాళీ ప్లేసు, చిన్న చిన్న గుళ్ళు అనమాట. శిలలు, నాగశిలలు అంటారు కదా. ఇదంతా చెట్టే. ఇక్కడ వచ్చి పుట్ట అనమాట. నాగుల చవితికి అట్లాంటప్పుడు ఇక్కడ అంతా చుట్టుపక్కలంతా వచ్చి పాలు పోసుకుంటారు. పెద్ద పుట్టండి. ఇవి వచ్చి రాగి చెట్టు, వేప చెట్టు. ఈ సైడ్ అనమాట. అంతా ఖాళీ ప్లేస్, చాలా పెద్ద ప్రాంగణం. పెళ్ళిళ్ళు చేసుకుంటారు, పుట్టి వెంట అదే పుట్టి వెంట్రుకలు చేసుకుంటారు, నిద్రలు చేస్తారు. ఏ శుభకార్యమైనా అన్నీ చేసుకోవచ్చు వాళ్ళ పర్మిషన్ తీసుకొని. ఈ మధ్యన ఇక్కడంతా శుభ్రం చేశారు, బాగా టెంపుల్స్ కట్టారు. అంటే ఇక్కడ కూడా వేరే పుట్ట ఉండేది, అది తీసేసి ఇట్లాగా శిలల్లాగా పెట్టారనమాట. ఆ సైడ్ అంతా పొలాలు, చెట్లు కనిపిస్తున్నాయి చూడండి, ఖాళీ ప్లేస్. ఈ మధ్యన ఇక్కడ అంతా ప్రహరీ కట్టేశారు. అందరూ చాలామంది ఇక్కడ బాగా నమ్ముతారు, ఎవరి నమ్మకం వాళ్ళది కదా. ఇదిగోండి రాగి చెట్టు, వేప చెట్టు, చాలా పెద్ద చెట్టు. ఇక్కడ కడతానికి అడ్డం వచ్చిస్తే కొంచెం కోసినట్టున్నారు. ఇదిగోండి ఇక్కడ కూడా పుట్ట ఉండేది అనమాట. ఇప్పుడు ఇట్లా శిలలు పెట్టారు. అందరూ మొక్కుబడి ఉన్న వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, ఎవరి కోరికలు వాళ్ళు మొక్కుకుంటే ఇక్కడికి వచ్చి చేసుకుంటారనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ లాగా అన్నీ కొలుచుకుంటారనమాట. వెంట్రుకలు తీసుకుంటారు, శుభకార్యాలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు వచ్చి మొక్కుబడి తీర్చు తీర్చుకోవటం, అట్లా పొంగళ్ళు పెట్టుకుని ఉంటారు. సంవత్సరానికి ఒకసారి రెండు మూడు సార్లు శ్రావణ మాసంలో దసరాలప్పుడు బాగా ఉత్సవాలు జరుగుతుంటాయి. మేము నాగుల చవితికి వచ్చేటప్పుడు కూడా ఇక్కడే వచ్చి పాలు అవి పోసుకొని వెళ్తాము. చూడండి ఎంత బాగున్నాయో శిలలు, నాగశిలలు. ఇది పెద్దదనమాట వేప చెట్టు. దీని చుట్టూ బాగా కట్టేశారు. ఇది ముందు బాగా ఇట్లా ఉండేది, ఇప్పుడు అంతా క్లీన్ చేసి శుభ్రంగా కట్టారు. చాలా బాగా చేశారు ఈ మధ్యన. ఇదంతా ఖాళీ ప్లేసు. వీలున్నప్పుడు తప్పకుండా రండి, తప్పకుండా దర్శించుకోండి. అమ్మవారి ఆశీస్సులు అందరూ పొందాలని ఆశిస్తున్నాము. అందరూ బాగుండాలి. పెద్ద చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు. వెళ్ళినప్పుడు తప్పకుండా ఇవన్నీ చూస్తామన్నమాట. చూసి దర్శించుకొని దండం పెట్టుకొని వస్తాము. చూడండి చాలా పెద్ద చెట్టు. పైన చూడండి ఎంత పెద్ద పెద్ద లావుగా ఉన్నాయో కొమ్మలు అవి. ఇదిగోండి ఓడలు దిగిపోయి ఉన్నాయి. ఈ మధ్యన ఈ సైడ్ అంతా ఇట్లాగా చెట్లు వేశారు. ఇంకా కొంచెం చేస్తున్నారు వర్క్ అది, ఇక్కడంతా క్లీన్ చేస్తున్నారు. ఈ మధ్యన బాగా ఇంప్రూవ్ చేశారు, బాగా డెవలప్ అయిపోయిందండి. ఎక్కడెక్కడి నుంచో చాలామంది వస్తారు.
స్వామీజీలు కూడా వచ్చి వెళ్తుంటారు. ఇదిగోండి, ఇదంతా ప్రహరీ గోడ. ఫ్లవర్స్ చెట్లు అన్నీ వేశారు ఈ మధ్యన. చాలా బాగా డెవలప్ చేశారనమాట. కస్తూరి పూలు, గన్నేరు పూలు అంటారు, కస్తూరి పూలు అంటారు, రెక్క కస్తూరి అంటారు కదండి. ఇక్కడ ఇంకో శిలలండి. షెడ్లా కట్టేసి నీట్గా చక్కగా ఇక్కడ కూడా పిల్లలు లేని వాళ్ళు మొక్కోవచ్చు. ఎవరికైనా సరే ఏదైనా సరే మనం మన మనసులో కోరికలు నెరవేర్చమని ప్రార్థించుకోవచ్చు. ఎక్కువ మొక్కుబళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళు ఇక్కడ శిలల దగ్గర వచ్చి పూజ చేసుకొని పాలు అవి పోసుకుంటారు. మనమే చేసుకోవచ్చు, పంతులు గారిని అడిగినా చేస్తారు. ఇది జమ్మి చెట్టు అండి. ఇది కూడా ఎన్ని సంవత్సరాల నుంచో ఉందండి. పెద్ద చెట్టు, చాలా పెద్ద చెట్టు. చూడండి ఎంత బాగుందో జమ్మి చెట్టు. ఇక్కడ ఈ చెట్టు కింద కూడా శిలలు ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా పూజ చేసుకొని పొంగళ్ళు పెట్టుకునేవాళ్ళు, పూజ చేసుకునేవాళ్ళు, నిద్ర చేసుకునేవాళ్ళు, ఎవరిష్టం వాళ్ళది చక్కగా ఉండి చేసుకోవచ్చు ప్రశాంతంగా. పంతులు గారిని అడిగి అక్కడ పర్మిషన్ తీసుకుని శుభ్రంగా చక్కగా కూర్చొని పొంగళ్ళు అవి పెట్టుకొని అందరూ నెల్లూరు నుంచి వచ్చి ఇక్కడ ఏమన్నా తెచ్చేసుకుంటారు. అన్ని దర్శనాలు చేసుకొని చక్కగా కూర్చొని ఒక వనభోజనాలకు ఎలా వెళ్తామో మనము అట్లాగా సండే సండే తప్పకుండా వస్తారు ఇక్కడ జనాలందరూ. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి ముఖ్యమైనది మీకు చూపిస్తున్నాము. పెద్దది నాగమల్లి చెట్టు అంటారు కదా, శివుడికి సుబ్రహ్మణ్యం స్వామికి ఇష్టమైన ఫ్లేవరు ఆ చెట్టు అండి. చాలా బాగుంటుంది చూడండి. ఎక్కడ పడితే అక్కడ ఉండవు కదా ఈ చెట్లు. ఇక్కడ ఆలయ ప్రాంగణంలోనే ఉంది. పంతులు గారు వాళ్ళు ఉంటారు ఇక్కడ. ఆ ఇంటి దగ్గర ఉందన్నమాట. ఎన్ని సంవత్సరాల నుంచో ఉంది. ఎంత బాగుందో చూడండి. బాగుంది కదా అని టూ పిక్స్ తీసాను నేను. పంతులు గారి పర్మిషన్తోనే తీసా ఈ చెట్టుని.